Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ దీనిపైన అయితే ఆఫర్ ఉంది. ఈ ఫుల్ వీడియో కోర్స్ అనేది మనం 199 రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి క్లాస్ అయితే ఉంటాయి. ఈ ఆఫర్ ఒకటే రోజు ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ మీరు కంటెంట్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం 9 ఫ్రీ క్లాసెస్ కూడా ఇచ్చాం. మీరు ఫ్రీ క్లాసెస్ విన్న తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. ఒక 40 టెస్టులు కూడా దీంతో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఇంకా వాటితో పాటుగా మనం హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి general English video course with test series అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. ఇది మీకు చాలా యూజ్ ఉంటుంది. మనం ఫ్రీ టెస్ట్ కూడా ఇచ్చాం, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటు అర్థమెటిక్, ప్యూర్ మ్యాథ్స్, రీజనింగ్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సు 99కి అందిస్తున్నాం. గ్రూప్ 2కు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేటువంటిది మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు 299 రూపీసే ఉంది. త్వరలో దీని యొక్క ప్రైస్ అనేది 399 రూపీస్ చేయబోతున్నాం. ఇంకా అదే కాకుండా ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఇంకా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన కోర్సు కూడా 149కే అందిస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి సర్కారుపై రిటైర్మెంట్ల భారం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. రిటైర్మెంట్ ఏజ్ను 61కి పెంచి 3 ఏళ్ల భారం తప్పించుకున్నటువంటి గత బీఆర్ఎస్ సర్కార్, కాంగ్రెస్ సర్కార్ కూడా రిటైర్మెంట్ ఏజ్ని 63 ఏళ్లకు పెంచుతుందనే ప్రచారం, అలాంటి ప్రతిపాదన లేదని కొట్టిపారేసినటువంటి ఆర్థిక శాఖ వర్గాలు, అలా చేస్తే జాబ్ క్యాలెండర్ కావచ్చు, ప్రమోషన్లపై ప్రభావం పడుతుందని భావిస్తున్నటువంటి ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం వెలుగులో అయితే చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దీంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వానికి ఏ విధంగా భారం పడుతుంది, ఎంతమంది రిటైర్మెంట్ కాబోయేటువంటి ఉద్యోగులు ఉన్నారని కూడా ఇక్కడ ఇచ్చారు. సో 5 ఏళ్లలో రిటైర్ కానున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య కనుక చూసినట్లయితే 50,000 మంది ఉన్నారంట. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, పెన్షన్స్ రూపంలో రాష్ట్ర ఖజానాపై భారం పడేది 40,000 కోట్లు అంటూ చూడవచ్చు. అదేవిధంగా పోయిన ఏడాది ఏప్రిల్ నుంచి పదవి విరమణ పొందినటువంటి వారు 8,000 అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ ప్రతి నెల అదనంగా చెల్లించవలసింది 600 కోట్లు అని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇచ్చారు. అయితే ఆర్థిక శాఖ వర్గాలు సో ఈ రిటైర్మెంట్ ఏజ్ అనేది పెంచేటువంటి ఛాన్స్ లేదని చెప్పేసి ఇక్కడ దాన్ని కొట్టిపారేసినట్లు ఇక్కడ మనం అయితే చూడవచ్చు. మనం గత 1 వీక్ నుంచి వార్తను అయితే చూస్తున్నాం. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో 3 ఏళ్ల తర్వాత గత ఏడాది ఏప్రిల్ నుంచి మొదలైనటువంటి ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ భారం కాంగ్రెస్ సర్కారుపై భారీగా పడుతున్నది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, పెన్షన్స్ రూపంలో ప్రస్తుతం ఏటా 6,000 కోట్ల నుంచి దాదాపు 7,000 కోట్ల అదనపు అదనంగా చెల్లించవలసి వస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ప్రతి నెల రిటైర్ అవుతున్నటువంటి ఉద్యోగుల సంఖ్య పెరుగుతుండటంతో ఈ మేరకు చెల్లించవలసినటువంటి మొత్తం కూడా పెరుగుతుంది. 2021లో అప్పటి ప్రభుత్వం ఆర్థిక భారం తప్పించుకునేందుకు ఉద్యోగుల యొక్క పదవి విరమణ వయసును 58 నుంచి 61 ఏళ్లకు పెంచింది. దీంతో 3 ఏళ్ల పాటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ జరగకపోవడంతో గత బీఆర్ఎస్ సర్కార్ హాయిగా ఊపిరి పీల్చుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి నాలుగో నెల 2024 ఏప్రిల్ నుంచి రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్లు మొదలయ్యాయి. సో ఈ 9 నెలల్లో ఏకంగా 8,000 మంది ఉద్యోగ విరమణ చేసినట్లయితే చూడవచ్చు. వీరితో కలుపుకొని ఈ 5 ఏళ్లలో దాదాపుగా 50,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ కానున్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో దీంతో వీరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, పెన్షన్స్ రూపంలో కాంగ్రెస్ సర్కారుపై ఏకంగా 40,000 కోట్ల అదనపు భారం పడనుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అసలే గత సర్కార్ చేసినటువంటి మూతకోలు అప్పులతో స్కీమ్ల అమలుకు తిప్పలు పడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అదనపు భారంపై ఆందోళన చెందుతుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ సో ఇక్కడ రిటైర్మెంట్ ఏజ్ పెంచేటువంటి ఛాన్స్ లేదని చెప్పేసి ఇక్కడ ఆర్థిక శాఖ వర్గాలు చెప్తున్నట్లు కూడా మనం ఇక్కడ చివరిలో అయితే చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే కానీ సెక్రటేరియట్ వర్గాలు మాత్రం రిటైర్మెంట్ వయసును మరింత పెంచే ఆలోచన ప్రభుత్వానికి లేదని స్పష్టం చేసినట్టు చూడవచ్చు. ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్ ఇప్పటికే ప్రకటించింది. ఆ మేరకు ఉద్యోగ నోటిఫికేషన్లు కావచ్చు, భర్తీ ప్రక్రియ కూడా కొనసాగుతుంది. సో అలాగే క్రింది స్థాయి ఉద్యోగులకు ప్రమోషన్లు నిలిచిపోయేటువంటి ప్రమాదం ఉందని, సో ఇది వరకు ఇది మరింత సమస్యలకు దారితీస్తుందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో పదవి విరమణ వయసు పెంపు దిశగా ఆలోచించడం లేదని తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది మనకు పదవి విరమణ వయసు పెంచుతారని చెప్పేసి గత 1 వీక్ నుంచి అయితే చూస్తున్నాం. బట్ ఆర్థిక శాఖ వర్గాలు మాత్రం అటువంటి ఆలోచన ఏం లేదని చెప్పేసి చెప్తున్నాయి. ముఖ్యంగా అది జాబ్ క్యాలెండర్ పైన ప్రభావం చూపవచ్చు, లేదంటే అదేవిధంగా ప్రమోషన్లపై కూడా ప్రభావం పడుతుందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనకి ఈరోజు ప్రధాన ఆర్టికల్గా మనం వెలుగు న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలి అంటే ఇక్కడ చూడవచ్చు ఆర్ కృష్ణయ్య డిమాండ్ అని చెప్పేసి మనకు నమస్తేలో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏడాదిలోపే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ హామీని తుంగలో తొక్కిందని బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు పూర్తి చేసి అవి తమవిగా చెప్పుకోవడం సిగ్గుచేటని బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణ విమర్శించినట్టు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసును 65 ఏళ్లకు పెంచే ఆలోచనలు ఉపసంహరించుకోకపోతే రాష్ట్రం అగ్నిగుండంలా మారుతుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని తీవ్ర స్థాయిలో హెచ్చరించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఒకవేళ ఈ పదవి విరమణ వయసు కనుక పెంచితే దాదాపుగా నిరుద్యోగులకు ఈ 40,000 ఉద్యోగాలకు గండి పడుతుందని చెప్పేసి కూడా ఇక్కడ చెప్పినట్లయితే మనం చూడవచ్చు. సో ఇంతకుముందు చూసాం, ఆర్థిక శాఖ వర్గాలు అయితే పెంచేటువంటి ఆలోచన లేదని చెప్పేసి ప్రభుత్వానికి ఆలోచన లేదని చెప్పేసి ఇక్కడ చెప్పినట్లు కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే సివిల్స్ నోటిఫికేషన్ విడుదల అంటే ఇక్కడ మనకు యూపీఎస్సీ 2025కి సంబంధించినటువంటి సివిల్స్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఫిబ్రవరి 11 వరకు దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. మే 25న దీనికి సంబంధించినటువంటి ప్రిలిమినరీ పరీక్ష అయితే ఉండబోతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే సివిల్ సర్వీసెస్ పరీక్ష 2025కు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ బుధవారం నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. పరీక్ష కోసం రిజిస్ట్రేషన్లు సైతం ప్రారంభించింది. దరఖాస్తు చేసుకునేందుకు ఫిబ్రవరి 11 వరకు అయితే అవకాశం ఉంది. మే 25న ఈ ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించనుంది. 2 పేపర్లతో మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలతో ప్రిలిమినరీ పరీక్ష నిర్వహిస్తారు. ఈ ఏడాది సివిల్ సర్వీస్లో దాదాపుగా 979 పోస్టులను యూపీఎస్సీ అయితే భర్తీ చేయనున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో 979 పోస్టులతో మనకు యూపీఎస్సీ సివిల్స్ 2025కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నట్లయితే వీటికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు పూర్తి నోటిఫికేషన్ పీడిఎఫ్ మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, అక్కడ నుంచి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఉద్యోగాల పేరుతో ఘరానా మోసం అంటే ఇక్కడ చూడవచ్చు. 2 రాష్ట్రాల్లో 1500 మందికి పైగా బాధితులు, ఒక్కొక్కరి నుంచి రూపాయలు 70,000 వసూలు. మైన్వా ఇండియా లిమిటెడ్పై ఖమ్మంలో సిపిసికి ఫిర్యాదు అంటే ఇక్కడ చూడవచ్చు. ఉద్యోగాల పేరుతో వందలాది మంది యువకులను ఓ సంస్థ మోసం చేసినటువంటి ఉదంతం ఖమ్మంలో వెలుగు చూసినట్టు చూడవచ్చు. ఈ విషయంపై బాధితులు ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్ను బుధవారం కలిసి ఫిర్యాదు చేశారంట. చండీగఢ్లో ఉన్నటువంటి ఈ మైన్వా ఇండియా లిమిటెడ్ అనే సంస్థ ఈజీ మనీ పేరుతో చైన్ లింక్ సిస్టంతో నిరుద్యోగ యువతి యువకులను ఉద్యోగాల ఆశ చూపించి ఒక్కొక్కరి నుంచి దాదాపుగా 70,000 వసూలు చేసిందంట. సో ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి కాకుండా తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు 1500 మందికి పైగా ఈ సంస్థ బారిన పడి మోసపోయినట్లు సమాచారం అంటూ చూడవచ్చు. సో ఇటువంటి మీరు నమ్మకండి, నిరుద్యోగులు చాలామంది ఇటువంటి మోసాలకైతే బలవుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి డబ్బులు అడిగేటువంటి వారిని మాత్రం మీరు నమ్మకండి, మోసపోయేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినైతే రైల్వేలో మనకు 32,438 గ్రూప్ డి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. నేను ఆల్రెడీ దీనిపైన ఒక స్పెషల్ వీడియో కూడా చేశాను. సో ఇప్పుడు మనకు నోటిఫికేషన్లు అప్ టు మే వరకు లేవు కనుక మంచి అవకాశం. సీరియస్గా ఈ సిలబస్ను మీరు చదవండి. ఈ సిలబస్ మనకు స్టేట్ లెవెల్ ఉద్యోగాలకు కూడా సింక్ అవుతుంది. ముఖ్యంగా ఈ constable, SI, forest beat officer ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే వరకు ఇదే సిలబస్ ఉంటుంది. దీనిలో మనకు రీజనింగ్ ఉంటుంది, ఆర్థమెటిక్ ఉంటుంది అండ్ జనరల్ సైన్స్ ఉంటుంది. సో దాంతోపాటుగా మనకు జీకే అండ్ అవేర్నెస్ ఉంటుంది కనుక మీకు మళ్ళీ మనకు గ్రూప్ డి లెవెల్లో అడిగే క్వశ్చన్స్ అని చాలా బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ ఉంటాయి కనుక చాలా యూజ్ అవుతుంది మీకు ఇది. మనం ఇది హైటెక్ విజయరాస్యం లాంటి బుక్ లేదంటే జనరల్ సైన్స్కి మీరు స్కూల్ టెక్స్ట్ బుక్స్ చదివినట్లయితే ఈ ఉద్యోగాన్ని పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే దీనికి అప్లై చేసేటువంటి ప్రయత్నం చేయండి. నేను దానికి సంబంధించిన వీడియో కోర్సు కూడా తీసుకొచ్చా. మీకు కావాలనుకుంటే ఆ వీడియో కోర్సు 199కే ఇవ్వడం జరుగుతుంది. కావాలంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ జనరల్ స్టడీస్కి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ బయాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. అండ్ వెలుగు సక్సెస్లో మనకు జనరల్ స్టడీ విభాగానికి సంబంధించి ఇండియన్ ఎకానమీలో సాంకేతిక నిరుద్యోగిత అంటే ఏంటి, దానికి సంబంధించినటువంటి భావనలపైన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. గత 6 ఇయర్స్ నుంచి నేను కంటిన్యూస్గా మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే మార్నింగ్ అందించడం జరుగుతుంది. మీ నుంచి నాకు సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్ కనుక మనం చూసినట్లయితే ఒకే రోజు రూపాయలు 56,300 కోట్లు అంటూ చూడవచ్చు. తెలంగాణకు రికార్డు స్థాయిలో పెట్టుబడులు. ఇందులో సన్ పెట్రో కెమికల్స్దే రూపాయలు 45,500 కోట్లు అంటూ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ దావోస్ మీటింగ్ సంబంధించినటువంటి పెట్టుబడులపైన మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నిన్న ఒకటే రోజు 56,300 కోట్ల పెట్టుబడులు తెలంగాణకు వచ్చినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. దీనిలో మనకు ఈ సన్ పెట్రో కెమికల్స్ 45,500 కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా పంప్డ్ స్టోరేజ్ కావచ్చు, సోలార్ పవర్ ప్రాజెక్టులు నెలకొల్పేందుకు ఆ సంస్థ ఇంత పెట్టుబడి పెట్టబోతుందంట. సో కంట్రోల్ ఎస్ అనేటువంటి సంస్థ రూపాయలు 10,000 కోట్లు, అదేవిధంగా JSW రూపాయలు 800 కోట్లు. లాస్ట్ టైం కూడా మనకు JSW అనేటువంటిది పెట్టుబడులు ఇక్కడ పెట్టడం జరిగింది. అండ్ యువతకు దీని ద్వారా 10,800 ఉద్యోగాలు లభించే అవకాశాలు ఉన్నాయి. సో దావోస్ వేదికపై ప్రభుత్వంతో భారీ ఒప్పందాలు కూర్చుకున్నటువంటి సంస్థలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఒకటే రోజు మూడు కంపెనీలు, ముఖ్యంగా ఈ భారీ పెట్టుబడులు పెట్టినటువంటి మూడు కంపెనీలు బుధవారం రోజు మనకు దాదాపుగా 56,300 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు కూర్చుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. నేను దావోస్ మీటింగ్ సంబంధించి ఇంకా నిన్న జరిగినటువంటిది అండ్ ఈ రోజు కూడా జరుగుతాయి కనుక ఇవన్నీ కలిసి ఒకటేసారి మీకు వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కంపల్సరీ ఇక్కడి నుంచి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు రానున్నటువంటి పోటీ పరీక్షల్లో. ఇంకా నెక్స్ట్ గగన్యాన్కు చకచక అంటూ చూడవచ్చు. ఇస్రో సన్నాహాలు, షార్ చేరుకున్నటువంటి ఆర్బిటాల్ మాడ్యూల్ అంటూ చూడవచ్చు. రీసెంట్గా మన గ్రూప్ 1 ప్రిలిమ్స్లో గగన్యాన్ ప్రాజెక్టుకు సంబంధించిన క్వశ్చన్ అడిగిండు. రానున్నటువంటి ఎగ్జామ్స్లో కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే ఇస్రో తొలిసారిగా చేపట్టనున్నటువంటి మానవ సహిత అంతరిక్ష ప్రయోగం గగన్యాన్కు సన్నాహాలు వేగం పుంజుకుంది. ఇక్కడ మన క్వశ్చన్ ఎట్లా ఇస్తారంటే గగన్యాన్కి సంబంధించి క్రింది వాటిలో సరి అయినదో సరికాని అడుగుతాడు. ఈ వర్డ్ అక్కడ వేస్తాడు. ఇస్రో తొలిసారిగా చేపట్టనున్నటువంటి మానవ సహిత అంతరిక్ష ప్రయోగం అని అంటాడు. మానవ సహితన మానవ రహితన అక్కడ చిన్న మిస్టేక్ తోటి మనం ఎలిమినేట్ చేస్తాడు. సో ఇట్లా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఇటీవల కాలంలో మీరు చూసినట్లయితే చిన్న చిన్న వాటితో ఎలిమినేట్ చేస్తున్నాడు. జాగ్రత్తగా చదివేటప్పుడే మనం కొంచెం లాజికల్గా చదివి గుర్తుంచుకోవాలి. సో గగన్యాన్కు సన్నాహాలు వేగం పుంజుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. వచ్చే 2 ఏళ్లలో రోదసిలోకి వ్యోమగాములను పంపి తిరిగి వారిని సురక్షితంగా భూమిపైకి తీసుకొచ్చేట లక్ష్యంతో ఈ మిషన్ను మనకి ఇస్రో చేపడుతుంది. ఏంటంటే వ్యోమగాములను పంపడం, మళ్ళీ సేమ్ కిందికి తీసుకురావడం కోసం మనకు గగన్యాన్ ప్రాజెక్ట్ అనేటువంటిది చేపట్టబోతున్నారు. ఇది మనకు ఫిబ్రవరి మొదటి వారంలో ఈ మానవ రహిత యాత్రని చేయబోతున్నారు. ఫస్ట్ గుర్తుంచుకోండి, ఇది మానవ రహిత యాత్రకు సన్నద్ధమవుతుంది. So human rated launch vehicle, దీన్నే మార్క్ 3, దీన్నే HLVM3 అని చెప్పేసి కూడా మనం పిలుస్తాం. సో ఇది మనం గుర్తుంచుకోవాలి. ఈ మార్క్ 3 అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకు అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఆ పేరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఈ మాడ్యూల్ను బుధవారం ప్రత్యేక వాహనంలో షార్క్ తీసుకొచ్చారంట. ఈ HLVM3 G1 rocket ద్వారా దాదాపు 8,200 కిలోల బరువైనటువంటి ఆర్బిటాల్ మాడ్యూల్ను 170 కిలోమీటర్ల ఎత్తుకు పంపి 430 కిలోమీటర్ల దూరంలో ఈ దీర్ఘవృత్తార కక్షలో మనకు లోయర్ ఎర్త్ ఆర్బిటాల్ ఉంటుంది కదా, అక్కడ ప్రవేశపెడతారని చెప్పేసి ఇక్కడ మనం దీనికి సంబంధించి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే బేటీ బచావో బేటీ పడావోకు 10 ఏళ్ళు పూర్తి అంటే ఇక్కడ చూడవచ్చు. లింగ వివక్షను రూపుమాపడంలో కీలక పాత్ర మోదీ చెప్పినట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ఆడపిల్లలను లింగ నిష్పత్తిని కాపాడడం, వారికి విద్యను చేరువ చేయాలనేటువంటి లక్ష్యంతో భాజపా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బేటీ బచావో బేటీ పడావో, దీన్ని ఆడపిల్లలను కాపాడదాం చదివిద్దాం కార్యక్రమం బుధవారంతో 10 ఏళ్లు పూర్తి చేసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు 2015 జనవరి 22లో ఈ బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి పథకాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. రీసెంట్గా మనకు గ్రూప్ 3లో డైరెక్ట్ బిట్ ఇక్కడ చిన్న ఎలిమినేట్ చేసిండు. ఇది మనకు జనవరి 22 అని ఉంది కదా, అక్కడ జూన్ 22 అని ఇచ్చిండు. చాలామంది దీన్ని మిస్టేక్ చేసిన సందర్భాలు అనమాట. జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఇటువంటి మనకు వచ్చినప్పుడు మనం కంటెంట్ని కనుక యాడ్ చేసి చదువుకుంటే ఆన్సర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. గ్రూప్ 3లో డైరెక్ట్ క్వశ్చన్ ఇది. ఫస్ట్ క్వశ్చనే మనకు, అంటే ఫస్ట్ పాయింట్ ఏమి ఇచ్చారంటే ఈ పథకాన్ని జూన్ 22ను జూలై 22 అని చెప్పేసి ఇచ్చారు. కాకపోతే ఏంటి జనవరి 22న ప్రారంభించడం జరిగింది. అది ఒక్కటి ఎలిమినేట్ చేస్తే మనకు అక్కడ ఆన్సర్ దొరుకుతుంది అనమాట. సో ఇది ఇప్పుడు ఇది 10 years complete చేసుకోవడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. బేటీ బచావో బేటీ పడావో పథకానికి సంబంధించి ఇంకా చాలా అంశాలు ఉంటాయి. ఒకసారి మీరు ఆ పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం చూడండి. దేశంలో 99.1 కోట్ల మంది ఓటర్లు అంటే ఇక్కడ చూడవచ్చు. దేశంలో ఓటర్ల సంఖ్య 99.1 కోట్లకు చేరుకుంది. ఇది త్వరలోనే 100 కోట్లకు చేరుకోనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దీంతో బిలియన్ ఓటర్లు ఉన్నటువంటి దేశంగా భారత రికార్డు సృష్టించనుంది. ఈ నెల 25న మనకు ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం నేపథ్యంలో బుధవారం ఎన్నికల సంఘం ఓటర్ల వివరాలను అయితే వెల్లడించింది. గత ఏడాది జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో మనకు 96 క్రోర్స్ అయితే ఉండదు, ఇప్పుడు అది 99 క్రోర్స్కి అయితే పెరగడం జరిగిందని చెప్పేసి ఇక్కడ జరుగుతుంది. అంటే భారీగా పెరిగిందని చెప్పి చెప్తున్నారు. దీనిలో మనకు మొత్తం ఓటర్లో 21.7 కోట్ల మంది ఈ 18 to 29 years మధ్య ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారంట. ఇంకా 2024తో పోలిస్తే మనకి 25లో ఈ స్త్రీ పురుషుల ఓటర్ల నిష్పత్తిలో తేడా కూడా తగ్గిపోయిందని చెప్పేసి ఇచ్చారు. సో 24లో చూస్తే మనకు ప్రతి 1000 మంది పురుషులకు 948 మంది మహిళలు ఉండగా 25లో ఇది 954 పెరిగింది. ఇది గుర్తుంచుకోవాలి. సో మహిళా ఓటర్ల సంఖ్య వచ్చేసి కూడా 48 కోట్లకు చేరుకుంది అనమాట. ఈ మహిళ మొత్తం ఈ 99 కోట్లలో 48 కోట్లకు వచ్చేసి మనకు మహిళా ఓటర్లే ఉన్నారని చెప్పేసి చెప్తుంది. ఎలక్షన్ కమిషన్ ఇచ్చేటువంటి నివేదికలు, రిపోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇక నెక్స్ట్ విషయం అయితే గణతంత్ర పరేడ్లో ఏటి కొప్పాక బొమ్మల శకటం అంటే ఇక్కడ చూడవచ్చు. సో కర్తవ్యపథులు ఈ నెల 26న జరిగేటువంటి 76వ గణతంత్ర దినోత్సవ పరేడ్లో 26 శకటాలు పరుగు తీయనున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇందులో 16 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, 10 కేంద్ర ప్రభుత్వ శాఖల శకటాలు అయితే ఉండబోతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. వాటిలో మనకు ఏపీ నుంచి ఈ 400 ఏళ్ల చారిత్రాత్మక నేపథ్యం ఉన్నటువంటి ఏటి కొప్పాక బొమ్మల శకటాన్ని దానికి స్థానం లభించినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకి వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఇక్కడ ఆల్రెడీ మనం చూసాం ఇంట్రా సర్కిల్ రోమింగ్ సర్వీస్ అని చెప్పేసి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు గ్రామీణ మారుమూల ప్రాంతాల్లో మొబైల్ సిగ్నల్స్ సరిగ్గా అందవు కదా. సో అటువంటి టైంలో మనకి ఈ మూడిట్లలో ఒక 3 నెట్వర్క్స్ అనేటువంటి మనకి ఇక్కడ మెర్జ్ కావడం జరిగింది. ఆ మూడిట్లో మీకు ఏ నెట్వర్క్లో ఉన్నా కూడా మీకు వాటికి సంబంధించి అయితే యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు ఇంట్రా సర్కిల్ రోమింగ్ అనేటువంటిది మనకు టెలికాం కంపెనీ అయితే తీసుకురావడం జరిగింది. సో దీనిలో భాగంగా మనకి ఏంటంటే BSNL కావచ్చు, జియో, ఎయిర్టెల్ నెట్వర్క్ వినియోగదారులందరికీ ఈ మారుమూల ప్రాంతాల్లో 4G సేవలు అనేవి అంతే అన్నమాట. ఇది ఆల్రెడీ మనం నిన్న చూసాం. ఇక నెక్స్ట్ విషయం అయితే గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరు మార్పు అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు అమెరికాకు 47వ అధ్యక్షుడిగా, ఇది గుర్తుంచుకోండి, 47 అనేది ఇంపార్టెంట్.
సో అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తొలి రోజే ఈ గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరును గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మారుస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను జారీ చేశారు. అమెరికా ఆర్థిక వ్యవస్థకు ఈ గల్ఫ్ ఆఫ్ మెక్సికో కీలకం అనమాట. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గల్ఫ్, 9వ అతిపెద్ద జలవనరు. సముద్రంలో చమురు ఉత్పత్తి చేసేటువంటి క్షేత్రాల్లో ప్రపంచంలోనే అతిపెద్దది గల్ఫ్ ఆఫ్ మెక్సికో అంట. దీన్ని ఇప్పుడు మనకు గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్చారు. అది గుర్తుంచుకోవాలి. ఎట్లా అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ కింద అయితే మనం చూడవచ్చు. మనకు అమెరికాకు సంబంధించినటువంటి అంశాలు ఎక్కువగా వార్తల్లో ఉంటున్నాయి. బిట్టు మనం ఈసారి రాబోయేటువంటి పోటీ పరీక్షలు ఎక్స్పెక్ట్ చేయవచ్చు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్. మనం గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ సర్వే అనేది కండక్ట్ చేస్తున్నాం. చాలామంది ఇంకా మార్క్స్ ఎంటర్ చేయలేదు. మీరు మార్క్స్ ఎక్కువ మంది ఎంటర్ చేస్తే నేను వీడియో తొందరగా చేయడానికి ప్రయత్నం చేస్తాను కనుక ఆ లింక్ అనేది ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, గూగుల్ ఫామ్ లింక్. మీరు మార్క్స్ చూసుకున్న తర్వాత దానిలో మార్క్స్ ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. గ్రూప్ 2కు సంబంధించినటువంటి full length long term batch అనేటువంటి మనం స్టార్ట్ చేస్తాం. జస్ట్ దీన్ని 299కి అందిస్తున్నాం. రాబోయేటువంటి ఎకానమీ సర్వే కావచ్చు అండ్ బడ్జెట్ సంబంధించిన అంశాలు కూడా దీనిలో చేర్చబడతాయి కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకుంటే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.